Rohit Sharma M I team మధ్య ఇంకా ప్రాబ్లం సాల్వ్ కాలేదా? Hardik Pandya ఇంకా Rohit Sharma లు స్టిల్ మాట్లాడుకోవట్లేదా? అటు M I coach Mark Boucher Rohit Sharma మధ్య కూడా మాటల్లేవా? ఇలా ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎందుకంటే ipl మొదలవ్వడానికి ఇంకా ఎన్నో రోజులు లేదు. అయితే ఈ రోజు M I team new captain Hardik Pandya, coach Mark Boucher oh press conference లో పాల్గొన్నారు. ఈ కాన్ఫరెన్స్ లో Rohit Sharma గురించి ఎన్నో విషయాలు చెప్పిన Hardik Pandya ఆ ఒక్క ప్రశ్నకి మాత్రం సమాధానం చెప్పలేకపోయాడు. హార్దిక్ మాత్రమే కాదు, Mark Boucher కూడా ఆ ప్రశ్న అడగగానే ప్రవర్తించిన విధానం అందరినీ ఆశ్చర్యపరిచింది. ప్రెస్ కాన్ఫరెన్స్ లో Mark Boucher అడిగారు, అసలేం జరిగింది, ఎందుకు Rohit Sharma ని కెప్టెన్సీ నుండి తప్పించారు, ఒక్క కారణం ఒక్క కారణం చెప్పండి, మేనేజ్మెంట్ ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకుంది అని అడిగితే అటు Mark Boucher ఇటు Hardik Pandya మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్లు సైలెంట్ అయిపోయారు. దానికి సమాధానం తెలియకో లేదంటే చెప్పడం ఇష్టం లేకో మౌనమైతే వహించారు. యాక్చువల్ గా బౌచర్ ఏదో చెప్పాలి అనుకున్నాడు, బట్ ఏం చెప్పలేకపోయాడు. ఆ తర్వాత ఈ కెప్టెన్సీ గురించి ఎలాంటి ప్రశ్నలు అడగకండి అని చెప్పడంతో ఇక చేసేది లేక ఎవ్వరూ దానిపైన క్వశ్చన్స్ వేయలేదు. అంతకుముందు Rohit Sharma గురించి అడిగితే తనతో ఇంకా మాట్లాడడం జరగలేదు, త్వరలో మాట్లాడతాం, రోహిత్ ఎలా అయితే అందరి ప్లేయర్స్ ని బ్యాక్ చేస్తూ వచ్చాడో ఇక ముందు కూడా అలానే జరుగుతుంది, కెప్టెన్సీ బాధ్యతలు నిర్వహించడానికి హార్దిక్ సిద్ధం, ఇలా ఎన్నో విషయాలు మాట్లాడారు. కానీ రోహిత్ ని ఎందుకు కెప్టెన్సీ నుండి తప్పించారో మాత్రం చెప్పలేదు. అసలు పీసీలో ఏం జరిగింది అంటే Mumbai team coach Mark Boucher అడిగారు, ఏదైనా ఒక్క కారణం చెప్పండి, రోహిత్ ని ఎందుకు కెప్టెన్సీ నుండి తప్పించారు అని అడిగితే బౌచర్ మైక్ తీసుకొని ఏదో చెప్పడానికి ట్రై చేశాడు, కానీ చెప్పలేకపోయాడు. అటు హార్దిక్ కూడా ఈ ప్రశ్న అడగగానే అటు ఇటు చూస్తూ సైలెంట్ గానే ఉండిపోయాడు. తను కూడా ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. అలాగే ముంబై టీంతో మీరు కుదుర్చుకున్న కాంట్రాక్ట్ లో కెప్టెన్సీ గురించి కూడా ఉందా అని హార్దిక్ అడిగితే దానికి సమాధానం ఇవ్వలేదు. ఇంకా ఏదైనా క్వశ్చన్స్ ఉంటే Mark Boucher అడగండి అని అనేశాడు. ఇలా రోహిత్ ని తప్పించడానికి గల కారణమైతే అస్సలు చెప్పలేదు. అయితే హార్దిక్ ఇదే ఇంటర్వ్యూలో రోహిత్ నన్ను చాలా బ్యాక్ చేశాడు, తన కెప్టెన్సీలో నేను చాలా అచీవ్మెంట్స్ సాధించాను, ఇప్పుడు కూడా తన అడుగుజాడల్లోనే నడుస్తా, తన చెయ్యి ఎప్పుడు నా భుజంపైనే ఉంటుంది అని చెప్పాడు. కానీ రోహిత్ కెప్టెన్సీపై అడిగిన ప్రశ్నలకు మాత్రం మౌన వ్రతం పాటించారు. మరి మీరు చెప్పండి ఫ్రెండ్స్, ముంబై టీం కి సమర్థవంతమైన నాయకుడు ఎవరు అని మీరు భావిస్తున్నారు? Rohit Sharma నా లేదంటే హార్దిక్ పాండ్యానా? కమెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.